Welcome to Vaartha Digital. నేను మీ విజయకాంత్. ప్రస్తుతం మనం Cherlapalli ఆ, railway station దగ్గర ఉన్నాము. ఈ నెల జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున నరేంద్ర మోడీ గారి చేతులుగా గ్రారం గ్రాండ్గా ఓపెనింగ్ చేయడం జరిగింది. సో ఇక్కడ Cherlapally railway station అనేది మొదటగా రెండు ప్లాట్ఫామ్తో ఉండి ఈరోజు తొమ్మిది ప్లాట్ఫామ్తో చాలా పెద్దగా కట్టడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఈ బోర్డు కనిపిస్తుంది. సో ఇక్కడ అసలు ఆ, ఏంటి ఈ ఏ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, ప్లాట్ఫామ్ ఇక్కడ, పార్కింగ్ ఎక్కడ అనేది ప్రతిదీ క్లియర్గా ఈ బోర్డులో రాసిపెట్టి ఉన్నది. సో ఇక్కడ ఉన్న వాతావరణం చూసుకుంటే చాలా విశాలంగా, చాలా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ చూసుకుంటే చాలా విశాలమైన ప్లేస్ కనిపిస్తుంది. ఇక్కడ మన తెలంగాణ కల్చర్ని ఆ, చూసుకొని చాలా ముగ్గులు, చాలా రకాల చెట్లు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇక్కడ చూసుకుందాం ఒకసారి వెదర్ అనేది ఎలా ఉంది, ఇక్కడ పార్కింగ్ ఎంత ఉంది, ఎంత కెపాసిటీ ఉంది అనేది. ఈ Cherlapally railway station రావడానికి మూడు దారులు అయితే ఉన్నాయి హైదరాబాద్ మొత్తంలో. సో సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి తార్నాక, హబ్సిగూడ అండ్ ఉప్పల్. ఈ ఉప్పల్ నుంచి అనేది బస్ ఫెసిలిటీ అనేది ఉంది, one one three bus number. So ఆ బస్ అనేది డైరెక్ట్ రైల్వే స్టేషన్కి వేయడం జరిగింది. సో ఇక్కడ పార్కింగ్ చూసుకుంటే దాదాపు ఐదారు వందల కార్లు, వందల బైకులు పట్టేంత స్పేషియస్తో పార్కింగ్ అనేది నిర్మించడం జరిగింది. ఇక్కడ కాకపోతే ఇక్కడ మైనస్ ఏంటంటే ఆ, ఇక్కడ ఉండడానికి ఆ, నీడకు ఉండడానికి షెల్టర్ కానీ పెద్దగా చెట్లు మాత్రం లే లేవు. సో మేబీ అవి తర్వాత సమకూరుస్తుండొచ్చు రైల్వే సిబ్బంది వాళ్ళు. సో ఇక్కడ చూసుకుంటే మ్, రావడానికి పోవడానికి అయితే ఇబ్బంది ఏం లేదు, బస్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ వే కూడా ఎవరికి ఆ, కొత్త వచ్చిన వ్యక్తులకు కూడా వే అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకి. ఎక్కడ చూసిన బోర్డులు కానీ, బుకింగ్ కౌంటర్కి ఎక్కడ పోవాలి, ప్లాట్ఫామ్కి ఎక్కడ పోవాలి, పార్కింగ్ ఎక్కడ పోవాలి, ఆటో స్టాండ్ ఎక్కడ ఉంది, సో మనం పార్సిల్ ఏదైనా పంపించాలంటే కూడా దానికి వే ఇక్కడ ఉంది. సో ప్రతిది అనేది క్లియర్గా క్లుప్తంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఇక్కడ బోర్డ్స్ అనేది నిర్మించడం జరిగింది. చూద్దాం ఒకసారి ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ, ఆధునిక టెక్నాలజీతో కట్టారని చెప్పేసి ఆ, మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. సో ఈ రోజు అయితే మనం లైవ్గా చూద్దాం ఇక్కడ అసలు ఏముంది, ఏమేమి ఉన్నాయి ఫెసిలిటీస్ అన్ని ఇక్కడ రైల్వే స్టేషన్లో. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు ఈ Cherlapally railway స్టేషన్ది మెయిన్ బిల్డింగ్ చూసుకుంటే మాత్రం డిఫరెంట్ షేప్ ఆకారంలో ఉంది. ఇది ఒక విధంగా చూస్తే ఆ, మ- పాదం ఆకారంలో మాత్రం మనకు కనిపిస్తుంది. ఇక్కడ లైటింగ్స్ అనేటివి సెటప్ చేశారు ఈ బయట డిజైనింగ్ ఇట్లా కలిపి. సో కాకపోతే ఇక్కడ మన బోర్డు చూసుకుంటే మాత్రం సో టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది, కాలినడకన వంతెన, సో ప్లాట్ఫామ్ తొమ్మిది ఫ- చెప్పాను కదా ఇంత ముందుకు మీకు తొమ్మిది ప్లాట్ఫామ్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ప్రతిదీ అర్థమవుతుంది ఇక్కడ అసలు ఎటు వెళ్తే ఏమొస్తుంది ఏంటి అని చెప్పేసి.
ఇక్కడ తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో కూడా రాయబడింది క్లియర్గా విత్ బొమ్మలతో పాటు. సో చూసుకోవచ్చు, ఇక్కడ పార్కింగ్ కూడా ఇక్కడ చేసుకున్నారు. ఇక ఈ railway station చూడడానికి జనాలు మాత్రం తండోపతండాలుగా వస్తున్నారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా వస్తున్నారు. సో మరి ఇది ఆ, ప్రయాణికుల రద్దీ ఎలా ఉంటుందో మనం చూ ముందు ముందు చూస్తూ ఉండాలి. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం ఈ బిల్డింగ్ దగ్గర చాలా హై టెక్నాలజీ వాడారని అన్నారు. సో ఎలాంటి టెక్నాలజీ వాడారు అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం. బయట నుంచి చూస్తే మాత్రం లైటింగ్స్తో పాటు ఆ, ఈ అద్దాలతో చాలా చాలా బాగా అనిపిస్తుంది బయట నుంచి. సో చూడడానికి మాత్రం దాదాపు ఆ, వంద నుంచి రెండు మూడు వందల మంది వరకు వస్తున్నారంట ఈ చూడడానికి. సో మనం రే- తర్వాత నుంచి అయితే చూడాలి, ఈ ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత ఎంతమంది వస్తారు ఏంటి అనేది, పార్కింగ్ సరిపోతుందా లేదా అనేది రైల్వే సిబ్బందిని అడిగి తెలుసుకుందాము. సో ముందైతే మనం లోపలికి వెళ్దాం ఒకసారి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మన మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ప్రయాణికులు కూడా అప్పుడే స్టార్ట్ అయినట్టున్నారు. కొంతమంది అయితే బ్యాగులు సర్దుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడ విజువల్స్ చూసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ చాలా చాలా పెద్దగా ఉంది. లోపల కూడా లైటింగ్స్ చాలా బాగుంది. మనం లోపలికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చాలా మంది కూడా ప్రయాణం చేయడానికి చాలా ఉత్సాహంగా చూపిస్తున్నారు. వీళ్ళ లగేజ్తో పాటు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వస్తున్నారు. కార్ పార్కింగ్ కూడా కొంత కొంత మట్టుకైతే ఫిలప్ చేసినట్టే కనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తే ఈ అద్దాలు, ఈ బిల్డింగ్ అనేది హై టెక్నాలజీతో కట్టామని చెప్తున్నారు. బట్ ఇక్కడ లైటింగ్స్ చూసుకోవచ్చు. రాత్రి అయితే ఇంకా ఫొటోస్ దిగడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అయితే మనం చూసుకోవచ్చు, ప్రస్తుతానికైతే ఇక్కడ మనకు ఒకటి హెల్ప్ హెల్ప్ డెస్క్ అని ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది చూడడానికి వచ్చి ఫోటోలు కూడా దిగుతున్నారు. సో ఈ బోర్డింగ్ చూసుకోండి, మనకి ఏ ట్రైన్ ఎప్పుడు వస్తుంది, అసలు ఏంటి అనేది కూడా ఈ బోర్డులో కనిపిస్తుంది ఇక్కడ. ఆ, సో ఈ ప్రయాణ ప్రయాణికులకు అందంగా ఉండడం కోసం ఇక్కడ చైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లైటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఆ, ఈ టెక్నాలజీ ఎలా వాడారు, ఎలా కట్టిరు అనేది అసలు చాలా కొత్తగా అనిపిస్తుంది. సో చూడొచ్చు, చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. సో ఈ రైల్వే స్టేషన్కి వచ్చిన ఎవరైనా సరే ఈ హెల్ప్ డెస్క్ దగ్గరకు వచ్చేసి ఆ, ఏ ఇన్ఫర్మేషన్ అయినా కనుక్కోవడానికి వీలుగా ఉంది. అలాగే ఇక్కడ బోర్డు చూసుకుంటే మాత్రం ఈ బోర్డులో train number, train name, time అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఒకవేళ ట్రైన్ డిలే అయినా కానీ ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంట్రీలోనే. సో ఏ ఏ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ఏ టైంకి వస్తుందని కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ కింద చూసుకుంటే ప్లాట్ఫామ్ నంబర్స్ పైన ఆ, ఇక్కడ చూసుకోవచ్చు, ఎగ్జిక్యూటివ్ లాంజ్ అని, ప్లాట్ఫామ్ అని చెప్పేసి, ఎస్కలేటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఫుడ్ ప్లాజా, ప్రతిదీ ఈ రైల్వే స్టేషన్లో ఎక్ ఎటు నుంచి ఎక్కడికి వెళ్ళాలి వేస్తో సహా క్లియర్గా మెన్షన్ చేసిండ్రు ఇక్కడ బోర్డులో అయితే. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకుంటే ఎంట్రీ తర్వాత రైట్ సైడ్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ లాంజ్ కానీ స్టేషన్ మేనేజర్ రూమ్ కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి. సో అటు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మాత్రం ఫుడ్ కార్టు, రెస్టింగ్ ఏరియా ఇవన్నీ అక్కడ సైడ్ ఉన్నాయి. సో ఇక్కడ లెఫ్ట్ రైట్లో మాత్రం ప్రజలకు అవైలబుల్ ఉండేటట్టు మాత్రం చాలా నీట్గా డిజైన్ చేశారు. సో ఇక్కడ ఎస్కలేటర్ ఉంది, స్టెప్స్ కూడా ఉన్నాయి. అటు పక్క మాత్రం లిఫ్ట్ కూడా ఉంది. అంటే పెద్దవాళ్ళు ఎక్కలేని వారికి కూడా చాలా సౌకర్యవంతంగా ఉండేటట్టు డిజైన్ చేశారు. ఇది railway station అనేది చాలా అంటే చాలా బాగుంది. ప్రయాణికులే కాకుండా ఇక్కడ చూడడానికి కూడా చాలా మంది వచ్చారు railway station చూద్దాం అని చెప్పేసి, ఎలా ఉంటుంది ఏంటి అనేది పిల్లలు పెద్దవాళ్ళు కూడా వచ్చి చాలా మంది ఫొటోస్ కూడా ఇక్కడ దిగు దిగుతున్నారు. సో మనం ఇట్లాగే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ ఇలా చూస్తేనైతే సబ్వే లాగా అనిపిస్తుంది. సో జనరల్గా మనం చెన్నైలో కానీ ముంబైలో కానీ సబ్వేలు చూస్తుంటాం. సో ఆ విధంగా అనిపిస్తుంది ఇక్కడ మనం చూస్తుంటే ఈ ఈ వే అనేది. ప్రస్తుతానికైతే మనతో పాటు ఇక్కడ డైలీ వచ్చే వాళ్ళు చూస్తున్నాము. సో సార్ మీ మీ పేరేం పేరండి?
సునీల్ కుమార్ అండి.
సో ఇక్కడ రావడం ఎలా అనిపిస్తుంది అండి, ఇంత పెద్ద గట్టరుగా Cherlapally railway station అనేది?
చాలా బాగుందండి. యాక్చువల్లీ ఇంత పెద్ద స్టేషన్ మా దగ్గరలో పట్టడం అనేది మాకు రియల్గా డెవలప్మెంట్కి ఎక్కువ ఈ అనుకూలంగా ఉంటుందని మేము అనుకుంటున్నామండి.
సో ఇక్కడ చూసుకుంటే ఇంతకుముందు అయితే రెండే ప్లాట్ఫామ్స్ ఉండేవి ఈ రైల్వే స్టేషన్లో, ఇప్పుడు తొమ్మిది అయ్యాయి. సో వచ్చే ప్రయాణికులకు కానీ ఎలాంటి ఫెసిలిటీస్ అని చాలా ఉన్నాయని అనుకుంటున్నారా మీరు, ఎలా అనిపిస్తుంది?
ఫెసిలిటీస్ అయితే ఇప్పటిదాకా నేనైతే ఇంకా చూడలేదండి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉందండి. అన్ని ఫెసిలిటీస్ అయితే చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో కట్టింది కాబట్టి అన్ని ఫెసిలిటీస్ ఇస్తారండి.
అంటే మీ మీకు పర్సనల్గా ఏమనిపిస్తుంది, ఇన్ని సంవత్సరం ఇంతకు ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ railway station అనేది?
అప్డేటెడ్ ఫెసిలిటీస్ చాలా చేంజెస్ ఉన్నాయండి, చాలా బాగుంది. అంటే ఈ ఇది హైటెక్ railway station లాగా ఉందండి చెప్పాలంటే.
కాకపోతే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ railway station అనేది యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి బయట అనుకుంటున్నారు. సో దానికి మీరేమంటారు? అంటే ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది, నాంపల్లి ఉంది, కాచిగూడ ఉంది. సో వాటితో పోల్చుకుంటే చాలా దూరం అవుతుంది ప్రయాణికులకన్నా అంటున్నారు.
ఏదైనా సెంటర్ పాయింట్ నుంచి తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి తీసుకుంటే సికింద్రాబాద్ కూడా అంతే దూరం ఉంటుంది. సికింద్రాబాద్ పీపుల్కి ఇది అంతే దూరం ఉంటుంది. సో డిఫరెన్స్ ఏం లేదు యాక్చువల్లీ చెప్పాలనుకుంటే.
మీకేమైనా ఐడియా ఉందండి ఎక్కడెక్కడికి వెళ్ళే రైల్వేస్ ఇక్కడ నుంచి పోతాయని చెప్పేసి ఈ లైన్లో?
ఇప్పుడైతే స్పెషల్ ట్రైన్స్ అనేవి అన్ని అవన్నీ వేసారండి. ఆ తర్వాత నుంచి ఒక twenty five pairs of trains వేస్తా అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఇంక్రీజ్ చేస్తా అని చెప్పి చెప్పారు. అంటే జనరల్లీ ఢిల్లీ, వైజాగ్, చెన్నై, కలకత్తా వెళ్ళే ట్రైన్స్ ఇక్కడ అవుతాయండి.
ఇప్పుడు డెవలప్మెంట్ ప్రకారంగా చూసుకుంటే చాలా లోపటికి ఉంది బస్ అయితే, ఇక లోపలికి కొద్దిగా కంజెస్టెడ్గా అనిపిస్తుంది. సో దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మెయిన్ రోడ్స్ ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తున్నారండి. సో ఎక్స్టెన్షన్ అయిన తర్వాత ఇంకా ఈజీ అవుతుందండి బస్ బస్ ఫెసిలిటీ. మా బ్యాక్ రూట్ ఏదైతే ఎగ్జిట్ ఎగ్జిట్ రూట్ ఉందో అక్కడి నుంచి బస్ బస్ ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి యాక్చువల్లీ.
విన్నారు కదండి వాళ్ళ మాటల్లోనే, అసలు ఇక్కడ railway station అనేది రావడం చాలా హ్యాపీగా ఉందని అంటున్నారు. సో మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఈ ప్రస్తుతానికి అయితే మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇది చూసుకుంటే అయితే ప్లాట్ఫామ్ వే మనకి ఇక్కడ తొమ్మిది అంటే ఫస్ట్ నుంచి నైన్ వరకు ప్లాట్ఫామ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. అంటే నాకైతే కనుచూపు మేరలో చిన్న చిన్న కనిపిస్తారు జనాలంతా అయితే చూసుకోవచ్చు. చాలా చాలా బాగుంది, నాకు చూడడానికి చాలా సబ్వేలాగా కనిపిస్తుంది ఇది అయితే.
అంటే ఇక్కడికి వచ్చిన ప్రయాణికుల ప్రయాణికులు చ- చాలా తక్కువగా ఉన్నారు. సో చూ సందర్శించడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మనం చూసుకోవచ్చు, స్లీపింగ్ పార్ట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ పురుషులకు వేరేగా, స్త్రీలకు వేరేగా సపరేట్ సపరేట్ ఉన్నాయి. కాకపోతే ప్రస్తుతానికైతే ఇవి లాక్ చేసి ఉన్నాయి. సో ఇక్కడ ముందు చూసుకుంటే ఫుడ్ కోర్ట్ కనిపిస్తుంది. ఇంకా ఏవి స్టార్ట్ అవ్వలేదు. సో నిన్న మొన్న ఓపెన్ అయింది కాబట్టి ఇంకేం ఓపెన్ కాలేదు. సో స్లీపింగ్ పార్ట్స్ అనేవి చాలా స్పెషల్గా ఉన్నాయంటే ఇవి జనరల్గా మనం చూసుకుంటే ఎయిర్పోర్ట్లలో ఉంటాయి ఇవి రెస్ట్ కోసం. సో ఇక్కడ చూద్దామంటే మన ప్రస్తుతానికైతే క్లోజ్ చేసి ఉన్నాయి ఇవి స్లీపింగ్ పార్ట్స్ అనేటివి. సో గంట పరిధిలో ఉంటాయంటే ఇవి. ఛార్జెస్ మాత్రం ఇంకేం డిక్లేర్ చేయాలని చెప్తున్నారు. సో మనం తర్వాత ఒకసారి మళ్ళీ స్టోర్ చేసుకుందాం దీన్ని. ఇది చూసుకుంటే మాత్రం ఇది కంప్లీట్గా ఫుడ్ కోర్ట్ ఏరియా. సో చాలా స్పేషియస్ మాత్రం ఉంది. సో ప్రారంభించిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో తెలియదు. అసలు ఎలాంటి ఫుడ్ పెడతారు ఏంటి, ఎక్కడ సీటింగ్ ఏరియా ఎలా ఎక్కడ ఉంటుంది, ఏమేమి ఫుడ్స్ అనేటి, ఫుడ్ కార్ట్స్ అలాట్మెంట్ ఎక్కడ అని చెప్పేసి ఇంకా ప్రస్తుతానికైతే ఏం లేదు. ఇక్కడ చూసుకుంటే మాత్రం వి సీనరీ అయితే చాలా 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 బాగుంది. ఇక్కడ చూస్తుంటే అన్ని ప్లాట్ఫామ్ల ట్రైన్లు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ నుంచి మనం బయటికి చూడొచ్చు, అన్ని ప్లాట్ఫామ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ట్రైన్లు కూడా కనిపిస్తాయి. సో ఇక్కడ లిఫ్ట్ ఏరియా కూడా ఉంది మనకి, ప్రయాణికులు రావడానికి పోవడానికి. ఆ దిగని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కూడా లిఫ్ట్ అనేది చాలా సౌకర్యవంతంగా ఉంది. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు విజువల్స్ అనేది. ట్రైన్స్ అనేటి ఇక్కడ ఆగేది, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఆ ఎప్పుడు ఏ ప్లాట్ఫామ్ మీద ఏ ట్రైన్ ఉంది అనేది మనకి క్లియర్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం అయితే ninth platform ninth and eighth platform మీద ఉన్నాం. ఇక్కడైతే ఈ ఈ నైన్త్ ప్లాట్ఫామ్ మీద ఇంజన్స్ అయితే స్టే చేస్తున్నాయి ప్రస్తుతానికైతే. సో రాకపోకలు అనేది ఇప్పుడైతే ఇక్కడ స్టార్ట్ కాలేదు. అక్కడ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ సిక్స్త్ వరకు అయితే నడుస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్న ఈ railway station స్పెషల్ ట్రైన్స్ మాత్రమే ప్రస్తుతానికైతే రావడం పోవడం జరుగుతుందంట. సో చూసుకోవచ్చు, ఈ ప్లాట్ఫామ్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అంత కనిపిస్తుంది నాకైతే కనుచూపు మేరలో. చూడొచ్చు, ఈ అక్కడ ఇంజన్ ఇక్కడ ఇంజన్ అయితే వెయిట్ చేస్తున్నాయి. ఇక్కడ ఎయిత్ ప్లాట్ఫామ్ చూస్తే అయితే ఒక ట్రైన్ అయితే నిలబడి ఉన్నది. ప్రస్తుతానికి అయితే ఇక్కడ కొన్ని ట్రైన్స్ అయితే నడుస్తున్నాయి. దీంతో పాటు చాలా తక్కువలా ఇప్పుడిప్పుడే ఓపెన్ అయింది కాబట్టి కొన్ని లోకల్ ట్రైన్స్ కూడా ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు, అక్కడ ముందు పక్క ప్లాట్ఫామ్ కూడా వెళ్దాము. సో ప్రయాణికులు కూడా చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. railway station పెద్దగా అయినందువలన ఏమో తెలియదు కానీ సో ఇంతకుముందు కంటే జనాభా ఇక్కడైతే చాలా ఎక్కువ ఉందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
शून्य सात शून्य तीन तीन Cherlapally Narsapur special express Cherlapalli से चलकर नरसापुर को जाएगा। प्लेटफॉर्म क्रमांक छह पर खड़ी है।
సరే, ఈ ప్లాట్ఫామ్ సిక్స్త్ సెవెంత్ అయితే మాత్రం ప్రయాణికులు ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నది ఈ ట్రైన్ మాత్రం. సో వస్తున్నారు పోతున్నారు. అక్కడ ముందు చూసుకుంటే మాత్రం ఆ గూడ్స్ ట్రైన్లు మాత్రం రెండు ఆగి ఉన్నాయి. సో ఈ గూడ్స్ ట్రైన్ అనేది ఇక్కడ పోవడానికి కానీ ఇది మిడ్ మిడిల్ పాయింట్ అని చెప్తున్నారు cherlapally railway station అనేది.
చూసారు కదండి Cherlapally railway station లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఎలాంటి ట్రైన్స్ వస్తున్నాయి అని చెప్పేసి. సో మీ ప్రయాణాన్ని సులభం చేసుకోవడం కోసం ఈ Cherlapally railway station ని ఆ, సేవలు మీరు పొందుతూ మీ ప్రయాణం సుఖంగా చేరాలని కోరుకుంటూ, సో కెమెరామన్ శ్రీకాంత్తో విజయకాంత్. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి వార్తా డిజిటల్.